హాయ్ అండి. లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి లైనింగ్ ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇదైతే లైనింగ్ బ్లౌజు, ఇది వచ్చేసి లైనింగ్ అండి. ఇది వచ్చేసి లైనింగ్, ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్. ఒరిజినల్ క్లాత్ వచ్చేసి ఇదేమో రా రాంగ్ సైడు, రైట్ సైడ్ ఈ విధంగా వేసుకున్నాను. దానిపైన అయితే లైనింగ్ వేసుకున్నానండి. ఈ విధంగా లైనింగ్ వేసుకుని నడుము దగ్గర ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు, ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా ఎక్కువ ఉండేటట్టు వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ ఈ విధంగా ఎక్కువ ఉండేటట్టు వేసుకుని ఇప్పుడైతే కుట్టేసుకోవాలండి. ఈ విధంగా కుట్టుకుంటే నడుము పట్టి అయినక్కర్ లేకుండా మన లైనింగ్ అని తిప్పుకోవచ్చు అనమాట. ఏ విధంగా కుడుతున్నా చూడండి. ఈ విధంగా కుట్టు వేసుకున్నాం కదా, ఇంకో కుట్టు వేసుకుందామండి. డబల్ డబల్ కుట్టు వేసుకుందాము. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ని ఈ విధంగా తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకుని ఇక్కడ ఒక కుట్టు వేసుకోవాలి. లైనింగ్ మీద మాత్రం వేసుకోవాలండి, ఒరిజినల్ క్లాత్ మీద కుట్టు పడకూడదు. టైం సేవ్ అవుతుంది, హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదండి ఈ విధంగా కుట్టుకుంటే.
ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత మనం లోపల మలుచుకున్నాం కదా ఇది క్లాత్ని, క్లాత్ మీద కూడా కుట్టు వేసుకోవాలి. ఆ కుట్టు కూడా లైనింగ్ మీదనే రావాలండి, ఒరిజినల్ క్లాత్ మీద అయితే కుట్టు పడకూడదు. చూడండి, ఈ విధంగా మలుచుకున్న క్లాత్ ఈ విధంగా ఉంది కదా, ఇక్కడ మనకు కనబడుతుంది లైనింగ్లోంచి. ఈ పక్క అమ్మటో కుట్టు వేసుకోవాలి. మీకు ఈ విధంగా అర్థం అవ్వకపోతే ఈ విధంగా తిప్పుకుని వేసుకోవచ్చండి. ఇట్లా ఇక్కడ కుట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇవ్వండి, ఈ విధంగా తిప్పేసుకుని ఇంకా జాయిన్ చేసేసుకోవడమే లైనింగ్ మొత్తం. ఈ విధంగా లైనింగ్ మీద రావాలండి కుట్టు అంతా మొత్తం. అసలు ఒరిజినల్ క్లాత్ మీద కుట్టు పడదు, ఇంకా అసలు హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదు.
ఈ విధంగా మొత్తం లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్ చేసుకోవాలండి.
ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్యాక్ డాట్స్ వేసుకుందామండి. బ్యాక్ డాట్స్ వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు ఇంచుల వరకు వేసుకోవచ్చండి. ఈ విధంగా కొంచెం భుజాల పక్కకి వేసుకుంటే మెడ జారుకొని ఉంటుంది. బ్యాక్ డాట్స్ అయితే వేసుకున్నాము. బ్యాక్ డాట్స్ అయితే వేసేసాను. ఇప్పుడైతే డబల్ కుట్టు వేసుకుందామండి. డబల్ కుట్టు అయితే వేసేసామండి. అయిపోయిందండి, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఈ విధంగా బ్యాక్ డాట్స్ వేసుకున్నప్పుడు ఇటు పక్కకు పావు ఇంచు వేసుకుంటే, ఇటు పక్కకి వేసుకోవాలండి. పావు ఇంచు ఇటు పక్కకి వేసుకుంటే భుజాలు జారిపోకుండా ఉంటాయి. మెడ పక్కకి వేసుకోవాలి, సంక పక్కకు కాకుండా. ఈ విధంగా వేసుకుంటే భుజాలు జారిపోకుండా ఉంటాయండి. అయిపోయిందండి బ్యాక్ పార్ట్ అయితే. నడుం పట్టి జాయిన్ చేయకుండా, హెమ్మింగ్ చేసే పని లేకుండా ఈ విధంగా లైనింగ్ తిరగేసుకుంటే చాలా ఈజీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోతుందండి. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్కి లైనింగ్ జాయిన్ చేసుకోవాలండి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.